హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి క్రిస్పీ దోశలు. బయట రెస్టారెంట్లో దొరికే రోల్ దోశ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎంతో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. రెండు గ్లాసులు మినపగుళ్ళు, నేను ఈ గ్లాస్తో రెండు తీసుకుంటున్నాను. రెండు రెండు గ్లాసులు మినపప్పుకి నాలుగు గ్లాసులు బియ్యం. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర అవి లేవు, అందుకని నేను మంచి బియ్యం పోసుకుంటున్నాను. మనం దీంట్లోనే మనం ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంటే పావు కప్పు, ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో పావు కప్పు పచ్చెనపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేసుకొని బాగా రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా వేయటం వల్ల బయట హోటల్లో దొరికే దోశలు వేసుకోవచ్చు. రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసి పెట్టి ఇట్లా దీన్ని ఆరు గంటల సేపు నానబెడదాం. దీనిపైన మనం మూత పెట్టేసుకుందాం. ఆరు గంటల తర్వాత మినపప్పు ఎలా ఉన్నాయో చూద్దాం. బాగా నానివి. ఇవి మనం ఒకసారి క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. నేను ఆరు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇవి కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని మిక్సీలోకి వేసుకుందాం అండి. వాటర్ ఏమి లేకుండా చూసుకొని వేసుకున్నాం. నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీకి ఎంత పడితే అంత వేసుకుందాం. దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా బాగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా క్రిస్పీ దోశలు కాబట్టి ఇలా ఉంటేనే సరిపోతుంది. మొత్తం ఒక గిన్నెకి ఇట్లా తీసుకొని పెట్టుకుందాం. అలాగే మిగిలింది కూడా మిక్సీ పట్టుకుందాం. మొత్తం ఇలా పట్టేసుకొని దీంట్లో వేసుకోవాలి. నాకు రెండు ట్రిప్పులు వచ్చింది పిండి. మొత్తం ఇదంతా గిన్నెలో నుంచి మొత్తం ఇలా తీసుకోవాలి. ఈ పిండిని పిండిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కొంతమందికి పులిసిన పిండి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు ఇట్లా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నాను. దీని మీద మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి అట్టు పిండి ఎలా ఉందో చూద్దాం. బాగా వచ్చింది. నేను రా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను పిండిని. ఎలా వచ్చిందో చూద్దామా. ఇలా వస్తే పిండి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. చూసారుగా, ఇది ఇలా వచ్చింది. ఈ పిండి అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి, ఒక సైడ్ మాత్రమే కలుపుకోవాలి, ఎందుకంటే పిండిలో హెయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అవి పోతాయి. ఇట్లా ఒక సైడ్ మాత్రమే స్లోగా, కొంచెం ఎక్కువసేపు కలుపుకోకూడదు. ఇలా కలుపుకొని మనం దీంట్లో కావాల్సినంత పిండిని తీసుకుందాం. మనకి ఎంత కావాలంత.
మనకు కావాల్సింది తీసుకుందాం. మనం ఈ మిగిలిపోయిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ పిండిలోనే మనం మనం దీంట్లోకే టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం రాత్రి ఏం వేసుకోలేదు, ఇప్పుడే వేసుకుంటున్నాం. అలాగే కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి దోశలు మనం కొంచెం కలర్గా ఉండాలి, మనం క్రిస్పీగా మంచి కలర్ బయట దొరికే దోశలు కదా వేసుకుంటున్నాం. దీంట్లోనే మనం ఒక స్పూన్ పంచదార, పంచదార బాగా కలిసేలా కలుపుకుందాం. ఈ పంచదార వేసుకోవటం వల్ల దోశలు మంచి కలర్ వస్తాయి, కంపల్సరీ వేసుకోండి. దీంట్లోనే మనం చూసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి మనం అట్లు రేపు పెట్టుకుందాం. ఇది కొంచెం వేడవ్వింది. మనం ఇప్పుడు దోశ వేసుకుందాం. దోశ పోసేటప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో ఉండాలి. ఎంతవరకు వస్తే అంతవరకు అనుకోండి. చూసారు ఎంత పలసగా వచ్చిందో. మనం దోశ పోసిన తర్వాత సిమ్లో పెట్టుకుందామండి. ఈ తేమ మొత్తం పీల్చుకున్న తర్వాత దీనిపైన మనం ఆయిల్ రాద్దాం. ఇది పైన తేమ అంతా పీల్చుకుంది. ఇప్పుడు మనం దీంతో ఆయిల్ రాసుకుందాం. ఇలా ఉన్నప్పుడే ఆయిల్ రాయాలి, అప్పుడే మంచిగా క్రిస్పీగా వస్తాయి దోశలు. అట్టుని ఇలా కాల్చుకోవాలి. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రోల్ చేసుకుందాం. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చూసారు కదా. పేపర్ దోశ ఎంతో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకుందాం. అన్ని దోశలు ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. మనం దోశ వేసే ప్రతిసారి ఇలా వాటర్ చల్లుకోవాలి. ఒక క్లాత్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం మరొక దోశ పోసుకుందాం. అన్ని దోశలు ఇలాగే రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఇలా వచ్చినప్పుడు ఆయిల్ వేసుకోవాలి కంపల్సరీ. ఈ దోశ మీద ఉన్న తేమ పోయినప్పుడు మాత్రమే ఆయిల్ రాసుకోవాలి. అప్పుడే క్రిస్పీ దోశలు ఇంట్లోనే ఈజీగా.
ఇది కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే, అన్ని దోశలను మనం ఇలాగే రోల్ చేసుకొని పెట్టుకుందాం. అన్ని దోశలు రెడీ చేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఎంతో టేస్టీ క్రిస్పీ దోశలు, బయట రెస్టారెంట్లో దొరికే దోశలు మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసాంగా. పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత ఈజీగా చేసుకున్నామో. అలాగే ఈ దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.